ఎలాంటి వెరిఫికేషన్ లేకుండా లోన్ ఇస్తామని నమ్మబలికే సైబర్ నేరగాళ్లతో అప్రమత్తంగా ఉండాలని తాండూరు డీఎస్పీ బాలకృష్ణారెడ్డి పేర్కొన్నారు. ఫేక్ కాల్స్ వచ్చినప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించి నిర్ణయం తీసుకోవాలని సూచించారు. అటువంటి వ్యక్తులు ఫోన్ చేస్తే పోలీసులకు సమాచారం అందించాలని సూచించారు.
మీ వ్యాపారానికి ఇతర అవసరాల కోసము మీకు లోన్ ఇస్తాము, వెరిఫికేషన్ కూడా ఉండదు, డాక్యుమెంటేషన్ కూడా ఉండదు. మీకు మార్కెట్లో బ్యాంకులు ఇచ్చే వడ్డీ కంటే అతి తక్కువ వడ్డీ రేటుకే మీకు లోన్ ఇస్తామని చెప్పి మీరు ప్రకటనలు చూస్తున్నారా? అయితే అవి సైబర్ నేరగాళ్ళ ట్రాప్ అయి ఉండవచ్చు. మీరు ఇలాంటి వ్యాపార ప్రకటనలను నమ్మకండి, మోసపోకండి. చాలామంది సైబర్ నేరగాళ్ళు ఇలాంటి ప్రకటనలు ఇస్తూ ఉంటారు. లోన్ మీకు రావాలంటే కొంత అమౌంట్ ముందుగా చెల్లించాలి, అడ్వాన్స్ అని, ప్రాసెసింగ్ ఫీజు అని, లీగల్ ఫీజు అని ముందు డబ్బులు కట్టించుకుంటారు. ఆ తర్వాత మోసం జరిగినట్టుగా మీరు గ్రహిస్తారు. ఇలాంటి సైబర్ నేరం జరిగిందని మీరు భావించినప్పుడు cyber crime toll free number 1930 call చేయండి. మీ యొక్క వివరాలు తెలియజేయండి. డబ్బులు ఎవరి ఊరికే పోవు.